నన్ను ఫాలో చేస్తున్న నా ఫాలోవర్స్కి పదిహేడు లక్షల రూపాయలకే డాంబర్ రోడ్డుకు ఆనుకొని ఎకరం వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. వరి పొలమే, తరి పొలమే అమ్మకానికి వచ్చింది. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Srinivasachari properties. ఈరోజు మీ ముందుకు పదిహేడు లక్షల రూపాయలకే ఎకరం చొప్పున డాంబర్ రోడ్డుకు ఆనుకొని ఉన్న భూమిని తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు అటాచ్లో ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంది. ఇది మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. కంప్లీట్గా వరి పొలమే, తరి పొలమే, సాగులో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. మనకు ధర తక్కువలో కావాలి, రోడ్డుకు ఆనుకొని ఉండాలి, యాక్సెస్కు ఇబ్బంది లేకుండా బీటీ రోడ్డుకు ఆనుకొని ఉండాలి, ఎక్కడైనా పర్వాలేదు, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. డాంబర్ రోడ్డుకు పదిహేడు లక్షల రూపాయలకే రావడం జరుగుతుంది. మనకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ కూడా రావడం జరుగుతుంది. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నన్ను ఫాలో చేస్తున్న నా ఫాలోవర్స్కి గుర్తుండిపోయేటట్టు ఇన్వెస్ట్మెంట్ చేసిన లాభం రావాలని ధర తక్కువలో ఉన్న భూమిని తీసుకురావడం జరిగింది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని పథకాలు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. అలాగే రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంది. ఇది బాక్స్ టైప్లో వస్తుంది ల్యాండ్. లొకేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండల రెవెన్యూ పరిధిలో మండలానికి చాలా దగ్గరలోనే ఉంది. అలాగే హైదరాబాదు నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో, జోగులాంబ గద్వాల జిల్లా నుండి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, కర్నూలు నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర ఎకరానికి కేవలం పదిహేడు లక్షల రూపాయలు. మన పేమెంట్ మోడును బట్టి, కట్టే విధానాన్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి. నేను మీ శ్రీనివాసాచారి.